ఆదిలాబాద్ జిల్లాలో హోలీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఉదయం నుంచే హోలీ వేడుకల్లో పాల్గొంటూ పిల్లలు, పెద్దలు సహజ సిద్ధమైన రంగులు చల్లుకుంటూ సందడి చేస్తున్నారు. హోలీ వేడుకలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
మంచిర్యాల జిల్లాలో హోలీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. చిన్న పెద్ద తేడా తారతమ్యం లేకుండా కూడా మందమర్రి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కూడా ఏదైతే హోలీ సంబరాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది వాకర్స్ ఉన్నారు. నిజంగా కూడా ఈ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటారన్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎట్లా ముందుగా మీ అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ఈ మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి సింగరాయ స్కూల్ గ్రౌండ్లో మా వాకర్స్ అందరం పొద్దున సాయంత్రం కలిసి చేసేవాళ్ళం. దాదాపు 200 మంది ఉంటాం. ఈ 200 మంది కూడా ప్రతి సంవత్సరం కూడా మేమందరం కూడా ఈ పండుగలు చేసుకుంటున్నాం. సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి హోలీ పండుగ రోజు ప్రతి ఒక్కరం కూడా పండుగలు చేసుకుంటూ కలిసిమెలిసి అందరం కూడా ఎవరికి సాధక బాధకాలు ఉన్నా ఏదున్నా కూడా మేము ఇక్కడ కలిసి పంచుకోవడం. మాకు ఇక్కడ కులాలు, మతాలు, సంఘాలు, పార్టీలు, యూనియన్ లాంటివి లేవు. ఇక్కడ అందరం ఒకటే బ్లడ్, ఒకటే రక్తం, ఒకటే తల్లి పిల్లలుగా కలిసి ఉండే మేము ఏ కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా మేమంతా కలిసి పంచుకోవడానికి ముందున్న వాళ్ళం. కాబట్టి ఈరోజు ఈ హోలీ పండుగ రోజు సంబరాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరం కలిసిమెలిసి ఉంటున్నాము.
మీరు చెప్పండి బ్రదర్, ఎట్లా ఎన్ని సంవత్సరాలు చేసుకుంటే ఎట్లా అనిపిస్తా ఉంది?
ఈ ఎంజాయ్మెంట్ చూస్తూ ఉంటే ఆరోగ్యంగా ఉంటూ అన్ని రంగుల అనుభూతుల్ని పొందుతూ సంతోషాలతో ఉండాలి అంటే గ్రౌండ్కి రావాల్సిందే, ఒక గంట హార్డ్ వర్క్ చేయాల్సిందే. దాని గురించి మీరు మీ ఛానల్ ద్వారా పబ్లిక్ ఈ అవేర్నెస్, పండుగలన్నీ ఎంజాయ్ చేస్తూ వాటిని కనుమరుగు కాకుండా మీలాంటి ఛానల్ వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరికి ఈ గ్రౌండ్కి రావడం వల్ల ఆరోగ్యం బాగుంటేనే అన్నీ చేయగలుగుతాం. ఏదైనా ఒక 5 kilometers I can run, ఈజీగా రన్ చేయగలుగుతాం. ఇదంతా కావాలి అంటే మనం ఫిట్నెస్గా ఉండాలి, మెంటల్లీ ఫిట్నెస్గా ఉండాలి, ఫిజికల్లీ ఫిట్నెస్గా ఉండాలి. అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం, మనం హ్యాపీగా ఉండగలుగుతాం, అన్ని రంగుల్ని, అనుభూతుల్ని, అన్ని పండుగల్ని ఎంజాయ్ చేయగలుగుతాం. Thank you, thank you.
చెప్పండి, మీరు చెప్పండి.
పురాతనమైనటువంటి మన పండుగలని జరుపుకోవడం వలన మన లోపల ఉన్నటువంటి సంతోషాలని బయట తీసుకుంటూ మన కళల్ని కానీ మన పురాతనమైనటువంటి ఆచారాలను కానీ కనుమరు పడగనీయకుండా ఈ పండుగకు ప్రతిరూపమే ఇయ్యాల ఈ హోలీ పండుగ. ఈ హోలీ పండుగ సందర్భంగా అన్ని మతాలు కానీ అన్ని కులాలు కానీ అందరు సంతోషంగా జరుపుకోవాలని అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చాలా మంది కూడా ఏదైతే ఈ హోలీ సంబరాలలో కూడా రసాయన పదార్థం ఏదైతే వాటితోనే హోలీ ఆడుతూ ఉన్నారు, అటువంటి వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు? నిజంగా ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో చాలామంది అంగవైకల్యానికి గురవుతున్నారు. రసాయనిక పదార్థాల వలన కళ్ళు పోయి చాలామందిని ఎన్నో సందర్భాల్లో చూసిన రోజులు ఉన్నాయి. కానీ మేమేంటంటే నాణ్యమైనటువంటి కుంకుమను తీసుకొని వచ్చి అది ఏం కాకుండా మామూలుగా ఈ పూసుకున్నది అదంతా అదే. ఇప్పుడున్న కరోనా వచ్చిన కాడ నుండి ప్రతి ఒక్కరి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయిందన్న, దాంతో అందరికీ స్ట్రోకులు నిన్నటికి నిన్న చూసుకుంటే ఒక 5 మంది చనిపోయినారు. అందుకే మా వాకర్స్ అందరు ఏంటంటే ఒకరికొకరు ఫోన్ చేసుకొని వచ్చి ఖచ్చితంగా ఒక గంట సేపు ఈ వాకింగ్ చేసుకొని ఇటువంటి సంబరాలను ఎన్నో చేసుకుంటాం. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇలాగే ఉండాలని మా వాకర్స్ అందరికీ, మా వాకర్స్ తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హ్యాపీ హోలీ!
దీనికి సంబంధించి వాకర్స్ అయితే హ్యాపీగా తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ సంబరాలలో పాల్గొంటా ఉన్నాం. ముఖ్యంగా కూడా ఏదైతే రసాయన పదార్థాలతోని కూడా ఈ హోలీ ఆడది కూడా స్వచ్ఛంగా ఏదైతే సాహస సిద్ధంగా లభిస్తున్నటువంటి వాటి కలర్లతోనే రంగులతోనే కూడా హోలీ ఆడాలని అయితే హోలీ సంబంధించి కూడా ఇప్పటికే కూడా వీళ్ళంతా కూడా సంబరాల్లో మునిగి తేలుతున్నటువంటి పరిస్థితిగా ఇదైతే మంచిర్యాల జిల్లాకు సంబంధించి మందమర్రిలో జరుగుతున్నటువంటి హోలీ సంబరాలు. కెమెరా పర్సన్ సతీష్తో అరుణ్ కుమార్, Raj News, మంచిర్యాల జిల్లా.